ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో టీడీపీలో గందరగోళ పరిస్థితి నెలకొంది. తిరువూరులో 15 సంవత్సరాలుగా తెలుగుదేశంపార్టీ ఓటమి పాలైంది. 2014లో తెలుగుదేశంపార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశంపార్టీ నాయకుల హవా కొనసాగింది. ఆ తర్వాత 2019లో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశంపార్టీ సరైన నాయకత్వం లేకపోవడంతో పార్టీ క్యాడర్ అయోమయంలో పడింది. అయితే తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా దేవదత్తును టీడీపీ అధిష్టానం నియమించింది. మరోపక్క కోలపూడి శ్రీనివాసరావు నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటున్నారు. దీంతో కార్యకర్తలు ఎవరి కోసం పనిచేయాలో తెలియక అయోమయ పరిస్థితిలో ఉన్నారు. చంద్రబాబు ఎవరికి టికెట్ ఇస్తారని కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.